మాయా మాయా మాయా, అంత మాయనే అన్నట్టుంది ఆన్లైన్ సిస్టము. ఒక డ్రెస్ ఆర్డర్ చేస్తే వేరేది వచ్చినట్టు తిండి కూడా ఒకటి ఆర్డర్ పెడితే ఇంకోటి ఇస్తుర్రు. జొమాటో హోటలోని కథ చూస్తే గిట్లనే ఉంది. అయితే మేడ్చల్ ఓల్డ్ క్లాసిక్ ధాబా నుంచి ఒక అన్నకు పగటీలు బగ్గా ఆకలై 343 రూపాయలు పెట్టి pepper chicken, green salad order పెట్టిండు. అయితే హోటల్కెళ్ళి గీ జొమాటో తమ్మి పార్సల్ తెచ్చి ఇచ్చిండు. ఇక ఇప్పి చూస్తే ఆడ పెప్పర్ చికెనే ఉంది. గిదేంది తమ్మి అని అడిగితే, నాకు తెలియదన్న, ఆర్డర్ నంబర్ చూసి తెచ్చినా అని అంటుండు. చెప్పు తమ్ముడు, ఏంది కథ అసలు?
చెప్పు చిన్న, ఆర్డర్ ఎక్కడ రిసీవ్ చేసుకున్నావు అది?
క్లాసిక్లో, ఓల్డ్ క్లాసిక్లో.
ఆర్డర్లో ఏమేమి ఉండే?
Green salad, pepper chicken.
Amount ఎంత ఉంది?
343.
నువ్వు డెలివరీ చేసేటప్పుడు ఏముండే?
ఓన్లీ పెప్పర్ చికెన్ ఉంది.
అక్కడ చెక్ చేసుకోలే మరి నువ్వు?
నేను చెక్ చేయలేదు అన్న, ఆర్డర్ నెంబర్ చూసుకుని తీసుకుని వచ్చి.
ఆర్డర్ నెంబర్ తీసుకోవచ్చు. Medchal old classic.
Customer
చూపి ఒకసారి, నీ ఆర్డర్ చెప్పు, నీ ఆర్డర్ చెప్పు.
మాట్లాడను, నేను ఏం అనట్లేదు.
నీ ఆర్డర్ చెప్పు.
అన్న, నాకు ఇంకో ఆర్డర్ ఉందన్న, అర్థం చేసుకోండి మీరు. కరెక్టే, నేనేం అనట్లేదు.
ఇప్పుడు ఈ కవర్లో ఏమేమి ఉన్నాయి? కవర్లో ఏమేమి ఉన్నాయి?
Pepper chicken, green salad.
కవర్లో
ఓపెన్ చేసి చూడండి అన్న, మీకు తెలుసు.
చూడు. లేదు, అందులో గ్రీన్ సలాడ్ సపరేట్ ఉంటుంది. ఉందా? గ్రీన్ సలాడ్ ఉందా? ఉందా?
లేదన్న.
అయితే ఆ హోటలోనికి ఫోన్ చేస్తే వాళ్ళ ఆర్డర్ క్యాన్సిల్ చేసుకోరి అని ఉల్టా మాట్లాడుతుండ్రు. ఏందన్నట్టు, పైసలు ఇచ్చింది సరిగానే, మళ్ళా తిండి చక్కగా లేదు అని అడిగితే కస్టమర్ల మీదకే మర్లుడా? జర్రంతనన్నా సై అనిపిస్తుందా? నిత్య ఎన్ని ఆన్లైన్ పార్సర్లు పోతుంటాయి అంటే కస్టమర్లు అంటే అంత శుల్కననా, లేక హోటల్కు మంచి పేరుందని రుబాబా అనుకుంటా అన్ననైతే గట్టిగానే గరమైండు. మళ్ళీ ఈ పంచాది ఏడుదాకా పోతుందో చూడాలిగా.